డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHO APTV ప్రేక్షకులకు నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రముఖ సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారిచే పలు నటుల గురించి, నటీమణుల గురించి, దర్శకుల గురించి, అదేవిధంగా వాళ్ళ పాత్రల లేదా చిత్రాల తీరుతెన్నుల గురించి గతంలో చాలా కార్యక్రమాలు నిర్వహించున్నాం. ఈరోజు మన ఈ కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉంది. అక్షరాలనే పదాలుగా పేర్చి పాటల పల్లకిలో ఊరేగిన గీత రచయితల గురించే ఈనాటి మన కార్యక్రమం. సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత మెండుగా కలిగి ప్రజలలో స్ఫూర్తిని రగిలించి చైతన్యాన్ని నింపిన వాళ్ళలో mylavarapu gopi గారు ముందు వరుసలో ఉంటారు. ఈరోజు mylavarapu gopi గారి కలం నుండి జాలువారిన గీతాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారిని స్వాగతిద్దాం. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే అండి.
సో SHO APT YouTube channel ద్వారా మంచి రసవత్తరమైన కార్యక్రమాలని నిర్వహిస్తున్నందుకు మీకు అభినందనలు సార్. ఈరోజు ప్రముఖ గేయ రచయిత mylavarapu gopi గారి కార్యక్రమంలో మీతో పాటు కలిసి భాగస్వామి అవటం నాకు చాలా ఆనందంగా ఉంది సార్. ముందుగా mylavarapu gopi గారి కార్యక్రమాన్ని మనం ప్రారంభించే ముందు నాటి తరంలో ప్రజల్లో చైతన్యాన్ని, స్ఫూర్తిని నింపిన గేయ రచయితల గురించి ఒక చిన్న పరిచయాన్ని మీరు చేయగలరా సార్?
ఈ కార్యక్రమం విభిన్నంగా చేయటంలో ముఖ్య ఉద్దేశం మీరు మమ్మలను ప్రశ్నల రూపంలో అడగటం ఇప్పటివరకు మేము చెప్పడం జరిగింది. కానీ మీలో ఉన్నటువంటి సాహిత్య అభిలాష, సాహిత్యం గురించి మీ గురువుగారైనటువంటి రావి రంగారావు గారి యొక్క నేతృత్వంలో మీరు ఒక కవిగా మలచబడుతున్నటువంటి తీరుతెన్నులను మీ యొక్క అక్షర రూపంలో వచ్చినటువంటి ఆ శైలిని నేను గమనించడం జరిగింది. అందున సామాజిక స్పృహ కలిగినటువంటి మీ యొక్క తెలుగు భాషను పట్టాభిషేకముగా మలచి మీరు రాసినటువంటి కవితలను నేను చదువుతూ ఉన్నాను. ఇది ప్రత్యేకంగా మీ యొక్క అభిరుచి మేరకు, పాటల రచయితల పట్ల నాకున్నటువంటి ఆరాధనాభావం మేరకు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా రూపొందించడం జరిగింది. అయితే ఒక సినిమా అంటే ఒక చలనచిత్రం యొక్క విజయంలో కథ ఎంత ముఖ్యమో, స్క్రీన్ ప్లే ఎంత ముఖ్యమో, మాటల రచయిత పాటల రచయిత ఇద్దరూ రెండు కళ్ళు లాంటి వారు. అలాంటి పాటల రచయితల గురించి నేను గత 40 సంవత్సరాల నుంచి ఆలోచనలో నాకు mylavarapu gopi గారు నా మస్తిష్కంలో సజీవ రూపంగానే మిగిలిపోయారు. ఎందుకు? వారు రాసినటువంటి పాటలు ఆచార్య ఆత్రేయ గారి తరువాత అంతగా నన్ను మమేకం చేసినటువంటి mylavarapu gopi గారి గురించి ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నాను. తెలుగు చలనచిత్ర పాటల రచయితల్లో 1932లో వచ్చినటువంటి హెచ్ఎం రెడ్డి గారి యొక్క భక్త ప్రహ్లాద చిత్రంలో మనకు చందాల కేశవదాసు గారు మొట్టమొదటి పాటల రచయితగా పరిచయం అవ్వటం జరిగింది. అయితే అప్పటి పాటల రచయితలు అంటే కనకధార చిత్రం ద్వారా పరిచయమైనటువంటి సముద్రాల రాఘవాచార్యుల వారు, రైతు బిడ్డ చిత్రం ద్వారా పరిచయమైనటువంటి కొసరాజు రాఘవయ్య చౌదరి గారు, వింధ్యారాణి చిత్రం ద్వారా పరిచయమైనటువంటి పింగళ నాగేంద్రరావు గారు, మల్లేశ్వరి చిత్రం ద్వారా పరిచయమైనటువంటి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, దీక్ష చిత్రం ద్వారా పరిచయమైనటువంటి ఆచార్య ఆత్రేయ గారు, బేదలపాట్ల చిత్రం ద్వారా పరిచయమైనటువంటి ఆరుద్ర గారు, మహాకవి శ్రీశ్రీ, దాశరథి కృష్ణమాచార్యులు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, వేటూరి సుందరరామమూర్తి గారు మరియు వీటూరి వారు కూడా గొప్ప రచయిత, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, రాజశ్రీ గారు, జీకే మూర్తి గారు, గోనా విజయరత్నం గారు, అదేవిధంగా మోదుకూరి జాన్సన్ గారు పాటల రచయితలుగా వీరందరూ కూడా వారి వారి యొక్క శైలిలో వారి యొక్క సాహిత్య అభిలాషతో గొప్ప గొప్ప గ్రంథాలలో ఉన్నటువంటి విషయాలను, ఆ పరిజ్ఞానాన్ని తీసుకొని పాటల ద్వారా ఈ ప్రపంచానికి కొంత సామాజిక స్పృహతో కూడినటువంటి పాటలు, అంతర్మతంతో కూడినటువంటి పాటలు, ఆత్మ సంఘర్షణలో వెలువడినటువంటి పాటలు, ప్రేమ పెళ్ళికి సంబంధించిన పాటలు, ఒక కుటుంబం ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి పాటలు కూడా ఎన్నో రాసినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి. ఆ విధంగా mylavarapu gopi గారు రాసినటువంటి పాటల్లో అలనాటి మహానటి సావిత్రి గారు రెండవ దర్శకత్వం వహించినటువంటి చిరంజీవి చిత్రం ద్వారా mylavarapu gopi గారిని పాటల రచయితగా పరిచయం చేసినటువంటి ఆ మహానటికి మనం నమస్సుమాంజలు అర్పించుకుంటూ వారి పాటల యొక్క కార్యక్రమంలో ముందుకు వెళ్ళటం ప్రారంభం జరుగుతుంది.
ఎంత చక్కగా సార్ ఒక్కొక్క గేయ రచయిత వారు వారు ఏ చిత్రంతో వారి సినీ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు, వాళ్ళు అందుకున్న శిఖరాల గురించి మనందరికీ తెలిసిందే సార్. బట్ వాళ్ళ తొలి అడుగు ఎలా పడింది అంటే ఇట్లా ప్రముఖ గేయ రచయితల గురించి చాలా చక్కగా వారి ఇంట్రడక్షన్ ఇచ్చారు సార్ మీరు. ఇప్పుడు మనం mylavarapu gopi గారి వారి రచించిన గేయాల్లో మీరు ఇంతకుముందే చెప్పారు సార్, మీ మస్తిష్కంలో సజీవ రూపంగా మిగిలారని చెప్పి. వీరందరూ సార్ ఈ సినీ ప్రముఖ గేయ రచయితలు అందరూ కూడా సార్ వాళ్ళు రచించిన పాటల ద్వారా ప్రేక్షకుల మస్తిష్కాలలో సజీవ రూపంగానే మిగిలిన్నారు సార్. ఈరోజు మనం ముఖ్యంగా mylavarapu gopi గారి గీతాల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వారు రచించినటువంటి ప్రజాదరణ పొందినటువంటి కొన్ని గీతాల గురించి మనం చర్చ ప్రారంభిద్దాం సార్.
mylavarapu gopi గారిని ఆదర్శవంతుడైనటువంటి సామాజిక స్పృహ కలిగినటువంటి ప్రముఖ నటులు, నిర్మాత, దర్శకులు డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు చాలా చేయూతనిచ్చిన వారిలో అగ్రగామిగా చెప్పుకోవాలి. ఏమిటి వారు చేసినటువంటి గాంధీ పుట్టిన దేశం చిత్రంలో గాంధీ పుట్టిన దేశం రఘురాముడు ఏలిన రాజ్యం ఆ పాటలో ఈ దేశం కోసం మన బాధ్యతలను గుర్తు చేసుకుంటూ ఆ పాటని దేశ సమైక్యత కోసం, దేశ సమగ్రత కోసం రాసినటువంటి పాట ఒక జాతీయ గీతంగా నేడు ఎప్పుడు కూడా మనం ఆగస్టు 15 కానీ జనవరి 26న కానీ ఆ పాటను ఎప్పుడు వింటూనే ఉంటాం. కానీ దురదృష్టవశాత్తు అందరి రచయితలు వారి వారి గురించి పుస్తకాలు ప్రింట్ చేసి బహుళ ప్రాచుర్యాన్ని తీసుకొచ్చారు. కానీ mylavarapu gopi గారి యొక్క పాటలను పాటలు అందరికీ తెలుసు, కానీ ఆ పాటల యొక్క రచయిత, కన్నతల్లి లాంటి రచయిత ఎవరో కూడా మనం తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో మనమే కాదు, చలనచిత్ర పరిశ్రమ ఏనాడు మర్చిపోయింది మైలవరపు గోపిని. కానీ మనం మర్చిపోకూడదు, ప్రేక్షకులు మర్చిపోకూడదు అనేటువంటి ఉద్దేశంతో ప్రభాకర్ రెడ్డి గారు గాంధీ పుట్టిన దేశం రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం అనేటటువంటి పాటను రాయటం జరిగింది. రెండవ సినిమా పన్నెండు కాపురంలో మనసా కవ్వించకై నన్నెలా ఎదురీదలేక అనేటటువంటి పాటలో ఎగిరింది కడలి కెరటం ఆ నింగి స్నేహం కోసం అనేటటువంటి లైను రాయటము. రెండవది కోదండపాణి గారు మొట్టమొదటి పాట సంతానంలో పాడితే, రెండవ పాట mylavarapu gopi గారు రాసినటువంటి పాట ఇదిగో దేవుడు చేసిన బొమ్మ అనేటువంటి పాటను కూడా వారు రాయటం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకించి కార్తీక దీపం చిత్రంలో ప్రభాకర్ రెడ్డి గారి యొక్క కథ సంబంధించినటువంటి కార్తీక దీపం చిత్రంలో నీ కౌగిలిలో తలదాచి నీ చేతులలో కనుమూసి జన్మ జన్మకు జతగా మసలే వరమే నన్ను పొందని అనేటువంటి ఒక లైను ఎడబాటును సహించలేను అన్నంతగా ఆ సన్నివేశంలో ఆ పాటని mylavarapu gopi గారు రాయటం జరిగింది.
చక్కగా సార్, ఇప్పుడు మీరు గాంధీ పుట్టిన దేశం రఘురాముడు ఏలిన రాజ్యం అంటూ మీరు వారి ఒక గేయాన్ని మీరు పరిచయం చేశారు. ఇందులో మీకు ఒక సారూప్యత ఉంది సార్. మీరు అలనాటి మన శ్రీరామచంద్రుడు కావచ్చు, లేదా మన జాతిపిత మహాత్ముడు కావచ్చు, వాళ్ళిద్దరి మధ్య సిమిలారిటీస్ ఏంటంటే సార్, ధర్మానికి కట్టుబడ్డారు సార్. ధర్మ పరిరక్షణ కోసమే వారు జీవించారు సార్. నీతికి, నిజాయితీకి, ప్రజా సంక్షేమానికి ఆ రోజు మహారాజుగా కావచ్చు, ఈయన జాతిని మన స్వాతంత్ర సంగ్రామంలో అహింసకి, ముఖ్యంగా అహింసకు కూడా పెద్దపీట వేస్తూ హింసకు దూరంగా. సో ఆ రోజు రావణుడితో యుద్ధం చేసినా కూడా రాముడు చాలా ధర్మబద్ధంగా చేశాడు సార్. బ్రిటిష్ వారితో మన గాంధీజీ పోరాడినా కూడా చాలా ధర్మబద్ధంగా పోరాడారు సార్. సో ఎంత చక్కగా ఆ జనరేషన్లో శ్రీరాముడి గురించి, ఈ జనరేషన్లో మహాత్ముని గురించి ఒక గేయంలో పొందుపరిచిన తీరు మాత్రం అద్భుతం సార్. సో ఇంకొకటి కూడా చెప్పించారు సార్, మనసా కవించకే ఎదురీదలేక నేను అంటూ మీరు చెప్పారు సార్.
నన్ను
ఆల్రెడీ ఆయన సాగరాన్ని ఈదుతున్నాడు, సంసార సాగరం అనకపోవచ్చు, లేదంటే కనుక తన మీద ఉన్నటువంటి ఇన్సాచ్యుయేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు సార్, ప్రేమ కావచ్చు.
బాధ్యతలు
నువ్వు ఇట్లా కవిస్తున్నావు, నేను ఇంకా ఎదురెదలేకపోతున్నాను చక్కగా.
అని.
అంటే ఎంత విశాలమైనది నీ మీద నాకున్న ప్రేమ, సముద్రం అంత విశాలమైనది, నేను ఎదురెదలేకపోతున్నాను ఇంత ప్రేమలో అన్నట్టుగా ఆ చెప్పిన తీరు కూడా అద్భుతం సార్.
అవును,
ఈ సందర్భంగా మీరు వారి చిత్ర విశేషాలని తీసుకొని వారి సాహిత్యాన్ని మరలా మన ప్రేక్షకుల కోసం అందించడం అనేది అభినందనీయం సార్.
బాగుంది. అంతేకాదు, ఆ పాటలో ఆమె భయపడుతుంది మాట. ప్రజానీకానికి మన భార్యాభర్తలకు తెలియదు కదా అన్నప్పుడు అతను ఒక మాట అంటాడు, నింగి సాక్షి నేల సాక్షి నిన్ను వలచిన నా మనసే సాక్షి అంటాడు. ఇందులో జాతకరత్న మిడతం బొట్లు ఏమంటాడంటే, నీ చెయ్యి నా చెయ్యి పెనవేసి బాస చెయ్యి, ఈ తోడు ఈ బంధం కలకాలం ఉండనీవు, సాక్షులు మన రెండు హృదయాలు అంటాడు అక్కడ.
ఎక్సలెంట్.
అక్కడేమో నింగి సాక్షి నేల సాక్షి నిన్ను వలచిన నా మనసే సాక్షి అంటాడు.
నేల సాక్షి,
ఇక్కడ మన రెండు హృదయాలు సాక్షి అంటాడు.
పంచభూతాలతో పోల్చే ప్రయత్నం సార్.
పోల్చే
నింగి నేల పంచభూతాలు, పంచభూతాలు మనం చాలా పవిత్రంగా భావిస్తాం సార్. సో నా మనసు కూడా అంత పవిత్రమైనది, లేదా పంచభూతాలు అంత పవర్ఫుల్ అన్న తీరుగా
అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా gruhapravesam చిత్రంలో మోహన్ బాబు గారి మీద చిత్రీకరించిన పాట కేజీ జేసుదాస్ గారు ఓ పాట ఉంటుందన్నమాట. దారి చూపిన దేవత ఈ చేయి అన్నడు వీడక జన్మ జన్మకు తోడుగా నా దానివై నువ్వు నడిచిరా అంటాడనమాట.
నాకు కూడా చాలా ఇష్టమైన పాట సార్.
అది దారి చూపిన దేవత ఈ చేయి అన్నడు వీడక జన్మ జన్మకు తోడుగా నా దానివై నడిచిరా అంటాడు. అందులో అప్పటి వరకు స్త్రీ యొక్క విశిష్టత తెలియనటువంటి ఒక వ్యక్తిని అప్పుడు mylavarapu gopi గారు చెప్తారు ఇక్కడ. మనసు లేని శిలను నేను నువ్వు చూపిన నిన్నలో మమత తెలిసి మనిషి నైతి చల్లని నీ చేతిలో అంటాడు.
ఎక్సలెంట్. నువ్వు చూపిన నిన్నలో అద్భుతం సార్.
అవును, మనసు లేని శిలను నేను నువ్వు చూపిన నిన్నలో మమత తెలిసి మనిషి నైతి చల్లని నీ చేతిలో అంటాడు.
దీనికి రెలవెన్స్గానే మన సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు నాగార్జున గారితో ఒక చిత్రం, అంతం చిత్రం సార్. నీ నవ్వు చెప్పింది నాకు నేనెవరో ఏమిటో, నువ్వు లేని లోటు, నువ్వు లేని ఎన్నాళ్ళ లోటు ఏంటో చెప్పిందని చెప్పి మోరార్లెస్ దీనికి రిజంబ్లెన్స్లోనే ఉంటుంది సార్.
అదేవిధంగా ఈ gruhapravesam లో దారి చూపిన దేవత ఎలాగైతే ఉంటుందో కుంకుమ తిలకంలో కూడా అలాంటిది ఒక పాట రాశారు ఆయన. ఆలనగా పాలనగా అలసని వేళల అమ్మగా లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా అంటాడు అక్కడ.
ఎక్సలెంట్.
అంటే మగవాడు ఒకడే కాదు స్త్రీ జీవితానికి మగవాడి జీవితానికి కూడా స్త్రీ ఒక మహారాణిలాగా మలుచుకోవాలనేటువంటి సంసార బంధంలో ఆ భార్యాభర్తల మధ్య హెచ్చు తగ్గులు లేకుండా చెప్పేటటువంటి నేపథ్యంలో ఆలనగా పాలనగా అలసిన వేళల అమ్మబుగా లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా అంటాడు.
Exactly. Excellent sir. Amarachari గారు సినీ విశ్లేషకులే కాదు, మంచి గాయకులు కూడా అని కూడా మా కార్యక్రమం ద్వారా మాకు తెలుస్తుంది సార్. ఇంకో విషయం కూడా సార్, ఇప్పుడు మీరు వారిప్పుడు గత జన్మల గురించి జన్మ జన్మలకి నీ తోడు కావాలని చెప్పి 2-3 పాటలు వారు చాలా సుస్పష్టంగా చెప్పారు.
అవును.
దాన్ని ఇప్పుడున్న సమకాలీన పరిస్థితులకు మనం అన్వయిస్తే కనుక పెళ్ళైన దంపతుల్లో దాదాపు ఒక 20-30% మంది 2-3 ఏళ్లకే విడిపోతున్నారు.
అవును.
వచ్చే జన్మగా కాదు, కనీసం పట్టుమని 40-50 ఏళ్ళు కూడా కలిసి ఉండలేని దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాము.
అవును. అవును.
ఈనాటి జనరేషను ఆ సాహిత్యంలోని ఆ మంచిని, ఆ జన్మ జన్మల బంధాన్ని, ఒకరినొకరు ప్రేమించుకున్న తీరుని, ఒకరినొకరు బాధ్యతగా ఎలా చూసుకోవాలనేది అర్థం చేసుకుంటే కనుక ఈ ఎడబాట్లు తడబాట్లు ఉండవనేది నా అభిప్రాయం సార్.
అసలు విషయం ఏంటంటే mylavarapu gopi గారికి వివాహం జరగలే, ఆయన మ్యారేజ్ చేసుకోలేదు.
ఓ
కానీ ఏది పాపం ఏది పుణ్యం చిత్రంలో ఓ పాట ఉంటుందండి, ఇది mylavarapu gopi గారు రాసింది. కాలమిలాగిపోని కల నిజమై సాగిపోని అన్నీ మరచి ఈ నిమిషంలో నీ ఒడిలో నిదురపోని కాలమిలాగిపోని కాలమిలా ఆగిపోని కల నిజమై సాగిపోని అన్నీ మరచి ఈ నిమిషంలో నీ ఒడిలోనే నిద్రపోని అంటాడు.
ఎక్సలెంట్. కళ వచ్చింది అతనికి, అది నిజం కాదు, అది నిజమైద్దో లేదో కూడా తెలియదు. కళలో కళ బాగుంది, తన కోరిక నెరవేరింది కాబట్టి కాలాన్ని అలాగే ఆగిపోమంటున్నాడు. అంటే కళని నిజమని కోరుకుంటున్నాడు సార్. అది దానిలో ఉన్న తాత్పర్యం, భావం చాలా అద్భుతం సార్.
ఈ శృంగార గీతంలోనే mylavarapu gopi గారు రాసినట్టు ఆత్మబలం చిత్రంలో ఆత్రేయ గారు రాస్తారు, తెల్లవారని కోయిరేయిని. అంటే ఇప్పుడు మనం కలిసి ఉన్నాము, తెల్లారిపోతే విడిపోతామేమో అని తెల్లవారని కోయి రేయిని అంటాడు ఆత్రేయ గారు.
ఎక్సలెంట్.
అదేవిధంగా దేవదాసు మళ్ళీ పుట్టాడు చిత్రంలో చాలా గొప్ప పాట రాశారు. ఏది వినోదవారి దేవదాసు చిత్రంలో సముద్రాలు గారు కానీ, తర్వాత కృష్ణ దేవదాసు గారు ఆరుద్ర గారి పాటలకు ఏమాత్రం తీసిపోకుండా ఆయన ఒక పాట రాశారు. ఆయన వైరాగ్యం చెందినటువంటి జీవితం ఆయనది. అందులో ఏం రాస్తాడంటే, బ్రతుకు అనే చీకటిలో వలపే ఒక దీపం, ఆ వలపెన్నడు గెలువలేదు అది దేవుని శాపం అంటాడు. ఇందులో నడి వీధిని దీపం ఒకటి సుడిగాలికి ఊగుతున్నది, ఎవరు దాన్ని వెలిగించారో వారి కొరకు వెతుకుచున్నది, నడి వీధిని దీపం ఒకటి.
అద్భుతం సార్.
అంటే ప్రేమ విఫలమైపోయింది, జీవితంలో ఏకాకిగా మిగిలిపోతున్నాడు, చావుకు దగ్గరగా వచ్చేస్తుంది.
అవును
నడి వీధిలో దీపం ఒకటి వెలుగుతుంది, అది ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు.
అవును అవును. వెలిగించిన వాళ్ళ కోసం ఎదురు చూస్తుంది.
వెలిగించే వారి కోసం, దేవుడి కోసం చూస్తున్నాను. ఎందుకు? అది ఏమిటంటే, బ్రతుకు అనే చీకటిలో వలపే ఒక దీపం, బ్రతుకు అనే చీకటిలో వలపే ఒక దీపం, ఆ వలపెన్నడు గెలవలేదు అది దేవుని శాపం అంటాడనమాట.
ఎక్సలెంట్.
అంటే మనం జీవిస్తూ ఉంటాము, అంటే జీవితం అంటే బ్రతుకుతూ ఉంటాము. కానీ అక్కడ అదే మహాకవి శ్రీశ్రీ గారు అంటారు, చీకటి మూసిన ఏకాంతంలో తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము అంటాడు.
అవును అవునవును
నిన్ను నిన్నుగా ప్రేమించి నీకోసమే తప్పించి అహర్నిశలు చీకటి మూసిన ఏకాంతంలో నేను తోడుగా ఉన్నాననేటటువంటి ఒక వ్యక్తి లేనటువంటి జీవితం చీకటమయమైతే, ఆ చీకటమయంలో ఒక వలపే అనే ఒక దీపం అనేది కావాలి. ఆ వలపు అంటే భార్య, ఆ భార్య ప్రేమించిన ప్రియురాలే భార్య.
అవును అవును అవును
ఇక్కడ లవర్ అంటే ఇంకెవరో కాదు, భార్య.
అవును అవును అవును.
భర్తకు భార్యే ప్రేమికురాలు, ప్రేయసి, భార్యకు భర్తే ప్రియుడు.
ప్రేయసి ప్రేయసి. ప్రియుడు.
అందుకనే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు అంటారు కళ్యాణ మండపం సినిమాలో, సరిగమ పదని సాని దప మగరి సని పలికేవారుంటే, అంటే ఒక కోవెలలో ఒకరే దేవుడు, ఒక హృదయంలో ఒకరే ప్రియుడు.
ఒకరే ప్రియుడు,
That's all. భార్య స్థానంలో భార్య మనసులో భర్త ఉండాలి, భర్త మనసులో భార్య ఉండాలి.
భార్య.
వారే ప్రేయసి ప్రియులు, ఇంకా ఎనఫ్, ఇంకా వేరే వారు ఉండరు అని ఈ కుటుంబం యొక్క భార్యాభర్తల అనుబంధం, భార్యాభర్తల అనుబంధంలో వలపు, వలపులో ఉన్నటువంటి ఆ యొక్క మాధుర్యాన్ని చవి చూస్తూ సుఖజీవనం ఏ విధంగా సాగాలి అనేటటువంటి మీమాంసలో mylavarapu gopi గారు రాసినటువంటి పాటలు అనేకం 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 ఉన్నాయి. అవన్నీ కూడా జాగృతం చేసి ఆ యొక్క ప్రతి ఒక్క పాట ఆ యొక్క చదువుల తల్లి సరస్వతి దేవికి ఒక్కొక్కటి ఒక్కొక్క దీపంలాగా వెలుగుతున్నటువంటి నేపథ్యంలో వారి గురించి మనం స్మరించుకుంటూ ఆ పాటలను అమలు చేసుకోవటంలో ఒక తీయను అనుభూతిని పొందామనేటటువంటి భావాన్ని తెలియపరుచుకుంటున్నాను.
మనకు మరొక అదృష్టం కూడా మనకు దొరికింది సార్. ఏంటంటే ఇంతటి చక్కటి గేయాలని, ఇంత చక్కటి పాటల్ని, ఇంత చక్కటి సాహిత్యాన్ని, ఇంతటి చక్కటి సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత ఉన్న సాహిత్యాన్ని, ప్రేమ నిండిన సాహిత్యాన్ని మనం ఇన్నాళ్ళు గుర్తుపెట్టుకొని నెమరు వేసుకుంటున్నామంటే ఆనాడు సంగీతం సాహిత్యం వెనకుండేది, సంగీతం సాహిత్యంతో లయగా ఉండేది. కాబట్టి మనకి ఆ రోజుల్లో పాడిన గాయకులు లేదా గాయకురాలు కావచ్చు, చక్కటి గాత్రంతో చక్కటి తెలుగు ఉచ్చారణతో పాటలు పాడటం జరిగింది. అందువల్ల మనకు గుర్తుండిపోయినాయి. కానీ నేడు ఈ రణగొణ ధ్వనులు, అర్థం పర్థం లేని డీజే మ్యూజిక్లు అని చెప్పి గందరగోళాల మధ్య ఈ దరిద్రానికి తోడు మన లోకల్ సింగర్స్ కాకుండా బయట నుంచి తెలుగు పదాలు ఉచ్చరించడం కూడా రాని ఒక సింగర్స్ చేత ఆ పాటలు పాడించి సాహిత్యాన్ని, ఎంత చక్కటి సాహిత్యాన్ని ఈ రోజుకు కూడా మంచి పాటలు రాసే రచయితలు ఉన్నారు సార్.
రచయితలు ఉన్నారు.
దీని ద్వారా అసలు మనకు అర్థం కాదు. ముందు ఆ సౌండ్కి థియేటర్లకు వెళ్ళి చూస్తారు, రీసౌండ్కి సాహిత్యం అర్థం కాకుండా ఓ రకంగా సాహిత్యాన్ని భ్రష్టు పట్టించారనే చెప్పాలి సార్.
అంటే ఇప్పుడు సినిమా ప్రపంచంలో హీరోయే కింగ్ మేకర్, హీరోలే కింగ్ మేకర్స్. ఇది బాలకృష్ణ అనుకోండి, చిరంజీవి అనుకోండి, ఇంకా వెంకటేష్ ఎవరన్నా అనుకోండి, వాళ్ళే కింగ్ మేకర్స్.
అవును సార్,
ప్రొడ్యూసర్ వచ్చేసి ఓన్లీ అతను డబ్బులు ఇచ్చేవాడు కానీ అతనికి ఏం తెలియదు, Money maker.
మనీ మేకర్ అతను. అవును
దర్శకుడు కూడా హీరోల యొక్క దయాదాక్షిణ్యాల మీద సినిమాలు వస్తున్నాయన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ యొక్క జీవనం సాగుతుంది.
అవును అవును
కాబట్టి ఇప్పుడు సినిమా పాటల్లో తెలుగు భాషను బ్రతికించాలంటే హీరోలు కోట్లు తీసుకుని బ్రతకటమే కాదు, కోట్లు తీసుకున్నా మాకు పర్వాలేదు, తెలుగు భాషను బ్రతికించే పాటలు మాత్రం మీరు రాయించుకోండి అని మీకు మేము తెలియపరుచుకుంటున్నాము.
అవును సార్, చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు రాసింది ఎటు మనకు వినపట్లేదు, కానీ ఆ పాటల్లో కూడా సార్ తెలుగుతో పాటు రీమిక్స్ సాంగ్స్ అండి, ఇవన్నీ మిక్సింగ్ సాంగ్స్ అండి. హిందీ వర్డ్స్ ఉంటున్నాయి, ఇంగ్లీష్ వర్డ్స్ ఉంటున్నాయి, కలగూర గంపలాగా తీసుకొచ్చి ఒక కిచిడీ లాగా తీసుకొచ్చి పాటలు పెడుతున్నారు.
కలగూరగంప
ఇప్పుడు మీరు ఇన్ని పాటలు చెప్పారు, ఇన్ని చక్కటి mylavarapu gopi గారు ఇన్ని పాటలు మీరు గుర్తు చేశారు, ఎక్కడ కూడా ఒక ఆంగ్ల పదం లేదు సార్. చక్కటి తెలుగు సాహిత్యం సార్, ఇన్ని చక్కటి పదాలు సార్.
చాలా గొప్ప పాటలు ఉన్నాయి.
సో వాళ్ళ కనీసం ఆ జనరేషన్ ప్రేరణగా తీసుకొని ఈనాటి జనరేషన్, ఈ నేటి తరం దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, మీరు చెప్తున్న కథానాయకులు కావచ్చు, కొంచెం ఈ దిశగా ఆలోచన చేసి అమ్మలాంటి కమ్మని సాహిత్యాన్ని అందరికీ అందేలా చేయాలని మనసారా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వినూత్నమైన కార్యక్రమం మీరు నిర్వహించారని నేను చెప్పాలి సార్. ఎందుకంటే ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనందుకు మరొకసారి నాకు కూడా ఆనందంగా ఉంది.
లేదు, మిమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది ఇది.
ధన్యవాదాలు సార్. మా పట్ల మీకు ఉన్న అభిమానానికి కూడా ధన్యవాదాలు సార్.
ఎందుకంటే ఇది మీకు ఇన్స్పిరేషన్ కావాలి ఇంకా.
Exactly sir.
ఇలాంటి పాటలు మీకు తెలిస్తే యాక్చువల్గా మీ తరానికి ఈ పాటల లోతు తెలియదు.
అవును సార్.
ఇది తెలిస్తే మీకున్నటువంటి సాహిత్య అభిమానానికి ఇవి చాలా తోడ్పడతాయని ఇప్పుడున్న యువతి యువకులు కూడా ఈ పాటల్లో ఉన్నటువంటి మాధుర్యమే కాదు, వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్ యొక్క వాల్యూస్ని కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో మనం mylavarapu gopi గారి పాటలను గుర్తు తెచ్చుకున్నాం.
అవును సార్. తప్పకుండా అమరాచారి గారు, ఈ కార్యక్రమాన్ని మనం వీలైనంత మంది సాహితీ ప్రియులకు, సినీ అభిమానులకు చేరవేసేలా ప్రయత్నం చేద్దాం సార్. తప్పకుండా రాబోయే రోజుల్లో మీతో ఇంత చక్కటి సినీ ప్రజ్ఞానం ఉన్న మీతో కలిసి మరిన్ని కార్యక్రమాల్లో పాల్గొంటానని చెప్పి సార్, ఇలాంటి సాహిత్యపరమైన కార్యక్రమాలు వినూత్నంగా చేద్దాం సార్.
చేద్దాం.
ఈరోజు మా SHOAPT YouTube ఛానల్కి వచ్చి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు గాను మీకు ధన్యవాదాలు అమరాచారి గారు.
నమస్తే.